Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 26వ భాగం. ఆర్యన్ కోపంగా ఆరోహిని చూస్తూ ఆపుతావని ఏడుపు అని అరుస్తాడు. ఎంత కోపంగా అరిచాడు అంటే ఇల్లు మొత్తం రీసౌండ్ వచ్చేసింది. ఆర్యన్ కోపానికి తన దవడ కండరాలు బిగుసుకొని నరాలు పొంగి బయటికే కనిపిస్తూ పిడికిలి బిగించి కళ్ళు చింతనిప్పుల్లా ఉంటే మొహం టమాటా కలర్లోకి అయిపోయి నైనా వైపే చూస్తూ ఉంటాడు. చెన్నై ఇన్సిడెంట్ తర్వాత మళ్ళీ ఆర్యన్ని అంత కోపంగా చూసి ఆరోహి భయపడి ఒక అడుగు వెనక్కి వేస్తుంది. పిల్లలు కూడా ఆర్యన్ కోపానికి భయపడి ఆర్యన్ని వదిలేసి భయంగా ఆర్యన్ని చూస్తూ ఆరోహి వెనక్కి వెళ్ళిపోతారు. ఫస్ట్ టైం ఆర్యన్ని అంత కోపంగా చూసి మిగిలిన వాళ్ళందరూ కూడా భయపడి ఒక అడుగు వెనక్కి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేకపోతారు. నైనా అసహనంగా మనసులో, బావ అప్పుడే రావాలా, ఇంకొంచెం ఆగి ఉంటే నా పని పూర్తయ్యేది అనుకుని ఆర్యన్ తన వైపు అంత కోపంగా చూస్తూ ఉంటే ఈ రోజుతో నా డెత్ డేట్ కన్ఫర్మ్ అయిపోయింది అని అనుకుని భయంగా ఆర్యన్ని చూస్తూ, అంటే బావా నేను ఏదో జస్ట్ జోక్ చేశాను, అది పిల్లలు సీరియస్గా తీసుకొని నిన్ను అడుగుతున్నారు అంతే, ఏమీ లేదు అని కవర్ చేయటానికి చాలా కష్టపడి ట్రై చేస్తుంది. ఆర్యన్ కోపంగా నైనా దగ్గరికి వెళ్ళి తన మెడ పట్టుకుని గోడకి ఆనించి, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆరోహి జోలికి నా పిల్లల జోలికి రావద్దని, అయినా ఇలాంటి పిచ్చి పని చేశావంటే నీకెంత ధైర్యం ఉండాలి, నిన్ను ఇప్పుడే చంపేస్తా అని మెడ మీద పట్టు బిగిస్తాడు. ఆర్యన్ అలా చేయగానే అందరూ షాక్ నుంచి తేరుకొని వెంటనే ఆర్యన్ని నైనా నుంచి వేరు చేయాలని ట్రై చేసినా ఎంతకి ఆర్యన్ వదలకపోయేసరికి నైనాకి ఊపిరాడక దగ్గుతుంటే అయినా ఆర్యన్ తన పట్టు సడలించకపోయేసరికి నైనాకి ఇవే తన చివరి క్షణాలని అర్థమయ్యి, సారీ బావా, ఇంకెప్పుడు ఇలాంటివి చెయ్యను, వదిలేయ్ ప్లీజ్ అని కష్టంగా ఒక్కో మాట కూడబలుక్కొని అడుగుతుంది. అయినా ఆర్యన్ వదలకపోయేసరికి ఇక ఆర్యన్ వదలడని అర్థమై సుమిత్ర గారు కంగారుగా ఆరోహి దగ్గరికి వెళ్ళి, ఆరోహి నువ్వే ఎలాగైనా ఆర్యన్ని ఆపాలి, వాడు నీ ఒక్కదాని మాటే వింటాడు, ఇప్పుడు నువ్వు ఆర్యన్ని ఆపకపోతే నైనా చచ్చిపోతుంది అని భయంగా అంటారు. ఆరోహి వెంటనే తేరుకొని పిల్లల్ని సుమిత్ర గారికి ఇచ్చి ఆర్యన్ దగ్గరికి వెళ్ళి చేయి పట్టి లాగుతూ, అందులో తన తప్పేముంది, నిజమే కదా అంది అని కోపంగా అంటుంటే ఆర్యన్ వెంటనే నైనాని వదిలేసి ఆరోహి చెంప మీద గట్టిగా కొడతాడు. అది చూసి అందరూ షాక్ అయ్యి, ఆర్యన్ ఏం చేస్తున్నావు నువ్వు అని అరుస్తాడు.
ఆరోహిని కొట్టగానే అప్పటి వరకు భయంగా వస్తున్న ఆనంద్ గారు చూస్తున్న ఆనంద్ గారు కోపంగా ఆర్యన్ దగ్గరికి వచ్చి, ఏం చేస్తున్నావో తెలుస్తుందా? నీ భార్య మీద చేయి చేసుకున్నావు, ఇదేనా నీకు మేము నేర్పిన సంస్కారం అని కోపంగా అంటే కింద పడిన నైనా ఊపిరి అందక గట్టిగా దగ్గుతూ మెడ నొప్పిగా ఉంటే మెడ పట్టుకొని భయంగా ఆర్యన్ వైపు చూస్తూ ఉంటుంది. అలా కొట్టగానే పిల్లలు సుమిత్ర గారిని విడిపించుకొని ఆరోహి దగ్గరికి వెళ్ళి కాళ్ళు చుట్టుకుంటారు. నైనా వైపు చూపిస్తూ, ఇది ఏం మాట్లాడిందో విన్నారా మీరు? దీన్ని నేను పెళ్లి చేసుకుంటానన్నానా అసలు? అసలు దీనికి ఎంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడుతుంది, పైగా ఇది అంటూ ఆరోహి వైపు చూపిస్తూ, ఇప్పటికీ కూడా నన్ను నమ్మకుండా అనుమానిస్తూ మోసం చేశావంటే ఇక్కడ నొప్పిగా ఉంది డాడీ అని గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ అంటాడు. ఇది లేక 5 సంవత్సరాలు మనిషి మనిషిలా ఉన్నానా? మీకు తెలియదా నేను ఎలా ఉన్నాను? అయినా ఇది ఎలా మాట్లాడుతుందో చూసారా? ఎవరో చెప్పిన మాటలు నమ్మి నన్నంటుంది, ఏమనాలి డాడీ దీన్ని అని కోపంగా అడుగుతాడు. ఆ మాటకి అందరూ బాధగా ఆర్యన్ వైపు చూస్తూ ఉంటే పిల్లలిద్దరూ భయం భయంగా ఆర్యన్ వైపు చూస్తూ ఆరోహిని అతుక్కుపోతారు. వాళ్ళని అలా చూసి ఆర్యన్ బాధగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి దగ్గరికి తీసుకోవటానికి చూస్తే ఇద్దరు భయంగా ఆరోహి వెనక్కి వెళ్ళిపోతారు. వాళ్ళలా చేయగానే ఆర్యన్ మనసు చివుక్కుమని ఆనంద్ గారి వైపు చూస్తూ, చూసారా, నా పిల్లలు కూడా నా దగ్గరికి రానివ్వకుండా చేస్తుంది ఇది, ఏం చేసినా పాపం లేదు అంటూ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నైనా జబ్బు పట్టుకుని పైకి లేపి ఎడాపెడా చెంపల మీద కొడుతూ ఉంటే నైనా తట్టుకోలేక, బావా ప్లీజ్ ఇంకెప్పుడు ఇలా చేయను, వదిలే బావా, నీ కాళ్ళు పట్టుకుంటాను అని ఏడుస్తూ బ్రతిమలాడుతుంది. సంజయ్ ఆర్యన్ని ఆపటానికి ట్రై చేసిన ఆపకపోయేసరికి అందరూ మళ్ళీ ఆరోహి వైపు చూస్తూ, నువ్వు మాత్రమే వాడిని ఆపగలవు, ప్లీజ్, లేకపోతే నిజంగానే నైనా చచ్చేలా ఉంది అని అడుగుతారు. ఆరోహి కూడా ఆర్యన్ మాటలకి బాధగా అనిపించి వాళ్ళు అలా అడగగానే నిజంగానే నైనాని చంపి హంతకుడయ్యేటట్టు ఉన్నాడని వెంటనే తన దగ్గరకు వెళ్ళి వెనక నుంచి తనని హగ్ చేసుకుని, తను నీ గురించి తెలియక చేసింది, పాపం ఈ ఒక్కసారికి వదిలే అనగానే ఆరోహి అలా తనంతట తాను వచ్చి హగ్ చేసుకునేసరికి వెంటనే నైనాని వదిలేసి ఆరోహి వైపు తిరుగుతాడు. ఆరోహి వెంటనే ఆర్యన్ని వదిలేసి ఆర్యన్ వైపు చూస్తూ ఉంటే నైనాని వదిలేసి ఆర్యన్ వైపు చూస్తూ ఉంటే అప్పటికే నైనా చెంపలు వాచిపోయి పెదవి చిట్లు బ్లడ్ వస్తూ ఉంటుంది. నైనా ఏడుస్తూ భయంగా ఆర్యన్ వైపు చూస్తూ ఉన్నా కనీసం తనని ఎవరూ పట్టించుకోరు. నువ్విప్పుడు నన్ను ఆర్యన్ అని పిలిచావా అని సంతోషంగా అడుగుతుంటే ఆరోహి అవును అని తల ఆడిస్తుంది. ఆర్యన్ సంతోషంగా ఆరోహిని హగ్ చేసుకుని, చాలా హ్యాపీగా ఉంది ఆరోహి, నాకు నమ్మకం కుదిరింది, నువ్వు ఇప్పుడప్పుడే నన్ను నమ్ముతున్నావు, ఇప్పుడిప్పుడే నన్ను నమ్ముతున్నావు అని అర్థమవుతుంది. నువ్వు పూర్తిగా నన్ను నమ్మేలా నేను చేసుకుంటాను అని తనని వదిలేసి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందు మోకాళ్ళ మీద కూర్చొని వాళ్ళని చూస్తుంటే వాళ్ళు భయంగా ఆర్యన్ నుంచి దూరంగా వెళ్ళటానికి ట్రై చేస్తారు. ఆర్యన్ వెంటనే వాళ్ళని వెళ్ళనివ్వకుండా ఇద్దరి చేతులు గట్టిగా పట్టుకుని, ఎందుకు భయపడుతున్నారు? మీ డాడీని చూస్తుంటే భయంగా ఉందా అని లాలనగా అడుగుతుంటే, నువ్వు మా మమ్మీని కొట్టావు, పైగా ఆంటీని ఇలా పట్టుకున్నావు అని గొంతు మీద చేతులు పెట్టి యాక్టింగ్ చేసి మరీ చెప్తుంది చిన్ని ఏడుస్తూ. అందుకే మాకు భయంగా ఉంది అని బన్నీ ఏడుస్తూ అంటాడు. మరి మిమ్మల్ని నాకు దూరం చేస్తాను అంటే నాకు కోపం వస్తుంది కదా, మీరు నా ప్రాణాలు నాన్న, మిమ్మల్ని నేను ఎప్పటికీ వదలను, అలాగే మీ మమ్మీని కూడా అని ఆరోహి వైపు చూస్తూ, ముందు బట్టలు ప్యాక్ చేయి, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని సీరియస్గా చెప్పి పిల్లల వైపు చూసి, పదండి మనం ఈరోజు ఒకే దగ్గర పడుకుందాం అని చెప్పి వాళ్ళని ఎత్తుకోగానే పిల్లలిద్దరూ వాళ్ళ భయం పక్కన పెట్టి నైనా వైపు కోపంగా చూస్తూ ఆర్యన్తో వెళ్ళిపోతారు. ఆర్యన్ వెళ్ళిపోగానే అందరూ నైనా వైపు కోపంగా చూస్తూ, ఎందుకు అలా చెప్పావు నైనా అని సుమిత్ర కోపంగా అడుగుతుంటే అప్పటికే నైనా చెంపల మీద ఆర్యన్ చేతి గుర్తులు పడి నొప్పిగా ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు అడిగేసరికి వీళ్ళు కూడా కొడతారేమోనని భయంతో వెంటనే, నాకు బావంటే ఇష్టం, బావని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నా అత్త, అందుకే ఇలా చేశాను, సారీ, ఈ ఒక్కసారికి క్షమించు అత్త అని సుమిత్ర గారి కాళ్ళ మీద పడి ఏడుస్తూ అడుగుతుంది. సుమిత్ర గారు కంగారుగా ఒక్కడుగు వెనక్కి వేస్తే ఆనంద్ గారు కోపంగా, నువ్వు మీ అమ్మ నాన్న మా ఇంటికి వచ్చింది మా ఆస్తి మీద కన్నేసే కదా, నాకు ఏమీ తెలియదని అనుకుంటున్నారు, కానీ నాకన్నీ తెలుసు, కానీ సుమిత్ర బాధపడుతుందని సైలెంట్గా ఉన్నాను. మీరు ఈరోజు మిమ్మల్ని వదిలేస్తుంటే మీరు ఈరోజు ఏం చేశారు? నీకు ముందే చెప్పాను కదా ఆరోహి నా కూతురితో సమానమని, అలాంటిది తనని మాకు దూరం చెయ్యాలని చూస్తావా? ఇక నా ఇంట్లో మీ ఎవ్వరికీ స్థానం లేదు. వెంటనే మీ వాళ్ళందరూ బట్టలు సర్దుకొని నా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోండి. మీ అమ్మా నాన్నకి ఇదే విషయం చెప్పు అని కోపంగా అంటాడు. అదంతా విని సుమిత్ర గారు షాక్ అయ్యి ఆనంద్ గారి వైపు చూస్తూ, ఇదంతా నిజమేనా ఆనంద్ గారు, వీళ్ళు అందుకే వచ్చారా అని అపనమ్మకంగా అడుగుతుంటే హాసిని కోపంగా నైనా వైపు చూస్తూ, ఇప్పుడే కాదు మమ్మీ, ఇది ప్రతిసారి మన ఇంటికి వచ్చినప్పుడు అన్నయ్యకి లైన్ వేస్తూనే ఉంది. ఇది అన్నయ్యకి సెట్ కాదని నేను మధ్యలో ఉండేదాన్ని, కానీ ఇప్పుడు ఇంతకి తెగిస్తుందని అనుకోలేదు. ఒకవేళ పిల్లలు అన్నయ్యని అడగకుండా ఇవన్నీ నమ్మితే ఆ చిన్న వయసులోనే వాళ్ళకి అన్నయ్య మీద అసహ్యం ఏర్పడి ఇక ఎప్పటికీ అన్నయ్యకి దగ్గరయ్యేవారు కాదు అని కోపంగా అంటుంది. సుమిత్ర అదంతా నమ్మలేక నైనా వైపు చూస్తూ పైకి లేపి, ఇదంతా నిజమేనా అని అడుగుతారు. నైనా భయంగా సుమిత్ర గారిని చూస్తూ, నిజమే అత్త, నాకు బావంటే చిన్నప్పటి నుంచే ఇష్టం అని అనగానే సుమిత్ర గారు కోపంగా నైనా చెంప మీద కొడతారు. అప్పటిదాకా ఆర్యన్ కొట్టడం వలన పెదవి చెట్లు బ్లడ్ వస్తుంటే ఇప్పుడు సుమిత్ర గారు కూడా కొట్టిన దాని వల్ల వెళ్ళి కింద పడి భయంగా సుమిత్ర గారి వైపు చూస్తూ, సారీ అత్త, ఇంకెప్పుడు మీ కంటికి కనిపించను, ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి అని అంటుంది. ఇంకొకసారి నా ఇంట్లో అడుగు పెట్టావంటే నా సొంత వాళ్ళని కూడా చూడకుండా మిమ్మల్ని అందరినీ చంపేస్తాను. ముందు నా ఇంట్లో నుంచి మీరందరూ బయటికి వెళ్ళిపోండి. మేము ఇంటికి వచ్చేలోపు మీరు ఇంట్లో కనిపించారంటే సెక్యూరిటీతో మెడపట్టి బయటికి గెంటిస్తాను అని కోపంగా అంటుంది. నైనా భయంగా సరే అని పరిగెత్తి వెంటనే వాళ్ళ అమ్మా నాన్నలతో ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి బ్యాగ్ ప్యాక్ చేసుకొని బయటకు వచ్చేయండి, మిగిలిన విషయాల గురించి తర్వాత మాట్లాడుకుందా, బ్రతకాలని అనుకుంటే నాతో రండి, లేకపోతే అక్కడే ఉండి బావ చేతిలో చావండి, నేను మాత్రం ఇక అక్కడికి రాను అని భయం భయంగా అంటుంది. అదంతా విని ఇద్దరు షాక్ అయ్యి ఆర్యన్ కోపం తెలుసుకొని వెంటనే ఇద్దరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. Thank you for listening and please like, share, comment and subscribe.